Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి aloo kurma. ఆలు కుర్మాని ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా కూడా చాలా టేస్టీగా తింటారు. ప్లేట్ మొత్తం కూడా ఖాళీ చేసేస్తారండి ఇలా కనుక చేసినట్లయితే. ఇది దోశలోకి, పూరీలోకి, చపాతీలోకి, అన్నంలోకి అయితే అద్రిపోతుంది. సైడ్ డిష్కి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఆలు కుర్మాని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా aloo kurma రెడీ చేసుకోవడానికి ఇక్కడ కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని అయితే నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. బంగాళదుంపలు నేను ఇక్కడ 300 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఇవి ఉంటే చాలండి. చాలా రుచికరంగా టేస్టీగా బంగాళదుంప కుర్మాని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తీసుకున్న బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి ఇలా ఒక్కొక్క దాన్ని మధ్యలోకి కట్ చేసి నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. కుక్కర్లో వేసుకున్న తర్వాత అవి మునిగేంతవరకు నీళ్లు పోసి కుక్కర్పై మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. అంతకంటే ఎక్కువగా ఉడికియకూడదండి. 2 విజిల్స్ అయితే బంగాళదుంపలు మెత్తగా ఉడికిపోతాయి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూతని మెల్లగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని చల్లారనివ్వాలి. చల్లగా అయితే మనం పొట్టు తీసుకోవడం ఈజీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అర ఇంచు అల్లం ముక్కని కట్ చేసి వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసి మిక్సీపై మూత పెట్టి మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. కుర్మాలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 5 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తీసుకున్న పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయ్యే లోపల మనం ఉడికించుకున్న బంగాళదుంపల్ని పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలి. చూడండి, ఇలా నొక్కగానే మెత్తగా మ్యాష్ అయిపోతుంది. బంగాళదుంపని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించుకున్న అన్ని బంగాళదుంప పొట్టును కూడా ఇదే విధంగా తీసి పెట్టుకోవాలి. ఇంకొక పక్కన మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాం కదా, అవి పచ్చివాసన పోయి ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోనే ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా కుర్మాకి చాలా బాగా పడుతుంది.
ఇంకొక పక్కన ఉడికించుకున్న అన్ని బంగాళదుంపల పొట్టునైతే తీసి ఇలా కుక్కర్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చేయితో మ్యాష్ చేసుకున్న పర్లేదు అండి, లేదంటే ఇలాంటి మ్యాషర్ మీ దగ్గర ఉన్నట్లయితే ఈ విధంగా మ్యాష్ చేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇది బాగా ఫ్రై అయిపోయి సైడ్లకు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మ్యాష్ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలి. ఇలా పోపులో వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. మనకి ఎక్కడైనా గడ్డలుగా ఉన్నట్లయితే స్పూన్తో మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ బాగా కలిపిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. బంగాళదుంపలు మనం ఆల్రెడీ ఉడికించుకునేవే కాబట్టి అంతకంటే ఎక్కువగా ఉడికించుకునే పని ఉండదు. 2-3 నిమిషాల తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మరలా ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే కమ్మని బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇది డైరెక్ట్ అన్నంతో కలుపుకొని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. పచ్చిమిర్చి కారం వేసి చేసాం కదా, అద్రిపోయింది అనుకోండి ఫ్రై అయితే. లేదు అంటే సాంబార్లోకి, పప్పులోకి, పూరి, చపాతి, రోటీ ఎందులోకైనా కూడా అద్రిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉందండి. మీరు ఈ కుర్మాని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.